హాయ్ గైస్, ఈరోజు నేను మీకు ట్రెడిషనల్ స్నాక్తో పాటు దాంట్లో ఒక చిన్న ట్విస్ట్ యాడ్ చేశాను. సో అదేంటి అంటే, ఇప్పుడు ముందుగా మనము ఒక ప్లేట్లో మూ ఒక రెండున్నర గ్లాసు మురుకుల పిండి తీసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వెన్న యాడ్ చేసుకొని అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. దాంతో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ రెగ్యులర్గా చేసే మురుకులు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా మనం నార్మల్ మురుకుల పిండిని ఎలా కలుపుకుంటామో యాజ్ it ఈస్గా అలాగే కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మరి స్లరీగా వస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మురుకులు చుట్టే దాంట్లో పిండిని వేసుకొని బాగా వేడిగా కాగుతున్న నూనెలో మురుకులు చుట్టుకోవాలి. ఇలా మురుకులు చుట్టుకున్న తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక పది సెకండ్ల పాటు ఉంచి ఆ తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలాగ జాగ్రత్తగా రెండు వైపులా తిప్పుకోవాలి. దీంట్లో మనం కారం వేయడం వల్ల కొంచెం రెడ్డిష్గా వస్తుంది, అంతే. సో చూసారా, మన మురుకులు రెడీ అయిపోయింది. ఇలా కాగిన తర్వాత ఇప్పుడు టిష్యూ పేపర్లో వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా డ్రైన్ అయిన తర్వాత మనం డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.